ప్రపంచానికి క్లైమేట్ వార్నింగ్. కెనడాలో కార్చిచ్చు, దుబాయ్లో వరదలు, అమెరికాలో ఒకవైపు ఎండలు, మరోవైపు కుండపోత. అరబ్ కంట్రీస్లో రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలు. హజ్ యాత్రలో ఐదు వందల యాభై మందికి పైగా మృతి. ఢిల్లీలో హీట్ వేవ్స్, రెండు రోజుల్లో ఇరవై మంది బలి. ప్రపంచవ్యాప్తంగా విపత్కర పరిస్థితులు globle warming globle warming కారణమంటున్న శాస్త్రవేత్తలు. అయితే ఇది రాష్ట్రానికో దేశానికో కాదు, ప్రపంచానికి వార్నింగ్ చెప్తా ఉన్నది. ఈ గ్లోబల్ క్లైమేట్ ఏదైతే ఉన్నదో ఇది ప్రపంచానికి వార్నింగ్ చెప్తా ఉన్నది. ఎక్కడ అన్ని దేశాలలో ఇదే పరిస్థితులు నెలకొంటా ఉన్నాయి. ఇప్పుడు అరబులో రికార్డు స్థాయిలో ఉష్ణోగ్రతలు కానీ, అట్లనే కెనడాలో కార్చిచ్చు, దుబాయ్లో వరదలు. మనం చూసినాం కదా, దుబాయ్లో భారీ వర్షంతో పెద్ద ఎత్తున వరదలు వచ్చినాయి. అట్లనే ఢిల్లీలో హీట్ వేవ్ నడుస్తా ఉన్నది. రెండు రోజుల్లో ఇరవై మంది బలైపోయారు. మనం చూసినాం Telangana లో కూడా ఎప్పుడూ లేనంత విధంగా భారీ ఉష్ణోగ్రతలు నమోదైనాయి. అంటే ప్రపంచానికి క్లైమేట్ వార్నింగ్ ఇస్తా ఉన్నది. మొత్తం బంగ్లాలు అయిపోయినాయి, గుట్టలు పుట్టలు మొత్తం నరుక్కుంటా పోతా ఉన్నారు, కొండలు దవ్వుతా ఉన్నారు. మీరు ఇంకా ఇట్లనే రెచ్చిపోతే రాబోయే రోజుల్లో మీరే ఇబ్బంది పడతారని చెప్పేసి క్లైమేట్ హెచ్చరిస్తా ఉన్నది. ప్రపంచవ్యాప్తంగా క్లైమేట్ చేంజ్ ఎఫెక్ట్ స్పష్టంగా కనిపిస్తుంది. కెనడాలో ఏడాది నుంచి కార్చిచ్చు వేలాది ఎకరాలను బూడిద చేస్తుంటే దుబాయ్లో వరదలు ముంచెత్తుతున్నాయి. ఢిల్లీలో హీట్ వేవ్స్ కారణంగా జనాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఇక అమెరికాలోని కోస్టల్ రీజియన్లో రికార్డు స్థాయి టెంపరేచర్లు నమోదవుతున్నాయి. ఉక్కపోత కారణంగా అక్కడి ప్రజలు ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. జూన్లో పద్నాలుగు వందల మంది వడదెబ్బతో చనిపోయారు. ఫ్లోరిడాలో మాత్రం అల్పపీడన ద్రోణి కారణంగా రెండు వారాలుగా కుండపోత వర్షాలు కురుస్తున్నాయి. లోతట్టు ప్రాంతాలను వరదలు ముంచెత్తుతున్నాయి. దీంతో అక్కడి ప్రభుత్వం ఎమర్జెన్సీ విధించింది. ఐదు వందల నుంచి వెయ్యేళ్లకు ఒకసారి ఈ స్థాయిలో వరదలు సంభవిస్తుంటాయని అక్కడి అధికారులు చెప్తున్నారు. సుమారు ఎనిమిది ఎనిమిది వేల మూడు వందల నలభై కోట్ల మేర ఆస్తి నష్టం సంభవించిందని తెలిపారు. దక్షిణ ఫ్లోరిడా తీవ్రంగా ప్రభావితమైంది. మరో వారం రోజుల పాటు ఇలాగే ఉంటుందని, అత్యవసరం అయితే తప్ప ఎవరు బయటకు రావద్దని హెచ్చరికలు జారీ చేశారు.